హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ సమ్మర్ హాలిడేస్కి వెళ్ళిపోయి ఎంజాయ్ చేస్తున్నారా? మేమైతే మా ఇంట్లోనే ఎంజాయ్ చేస్తున్నాము. ఇది ఫ్రైడే రోజు నైటు రైస్ అయితే కుక్ చేశాను. ఈరోజు కర్రీ వచ్చేసి బీట్రూట్ పచ్చడి అయితే చేశాను. బీట్రూట్ పచ్చడి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో షేర్ చేయండి. చాలామంది ఈ పచ్చడి అంటే కలర్ చూసే ఇష్టపడరండి, పిల్లలైనా పెద్దలైనా మనమైనా సరే కలర్ చూసి ఇష్టపడరు, వామ్మో అంటారు. కాకపోతే బీట్రూట్ తింటే హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ పర్సెంట్ తక్కువగా ఉన్న వాళ్ళు బీట్రూట్ని ఎక్కువగా తీసుకున్నట్టయితే బ్లడ్ పర్సంటేజ్ పెరుగుతుంది. బీట్రూట్ని అనేక రకాలుగా మన diet లో ఒక భాగంగా చేసుకున్నట్లయితే బ్లడ్ని అయితే ఇంప్రూవ్ చేసుకోవచ్చు. బీట్రూట్ జ్యూస్ చేసుకోవచ్చు. బీట్రూట్ని కొంతమంది అయితే ఇట్లా స్లైసెస్గా కట్ చేసి ఉడకబెట్టేసి కొంచెం బెల్లం నంజుకు పెట్టుకొని తింటూ ఉంటారు. నేను ఎప్పుడో ఒకసారి అలా చేస్తానండి. నెక్స్ట్ ఏంటంటే బీట్రూట్ పచ్చడి ఇట్లా మనకి ఇష్టం వచ్చిన వెరైటీస్ చేసుకొని అయితే తినచ్చు. ఇంకోటి ఏంటంటే బీట్రూట్ హల్వా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. క్యారెట్ హల్వా ఎలా ఉంటుందో బీట్రూట్ హల్వా కూడా అట్లా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా బీట్రూట్ని అయితే మనకి ఏదైనా ఫుడ్ కలర్ ఏమన్నా కావాలి అంటే, మనం ఏమైనా స్వీట్ ఐటమ్ చేసినప్పుడు ఫుడ్ కలర్ ఏమన్నా కావాలి అనుకుంటే అట్లా ఆర్టిఫిషియల్ కాకుండా ఇట్లా న్యాచురల్ అంటే బీట్రూట్ లిక్విడ్ తీసుకొని మనం ఆ స్వీట్ ఐటెంలో మనం చేసుకున్నట్లయితే మంచి ఫుడ్ కలర్గా అయితే యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మా చిన్నుకి మా నాన్నకి అయితే కల్పిస్తున్నాను. ఏం కర్రీ చేశారంటే బీట్రూట్ పచ్చడి అని చెప్పాను. వామ్మో అన్నారు. ఒకసారి టేస్ట్ చేయండి, నచ్చకపోతే ఇంకోసారి అయితే చేయరని చెప్పాను. అయితే ఫస్ట్ మా చిన్నుకి అయితే కల్పిస్తున్నాను. రైస్ అయితే గరం గరంగా ఉందండి, ఇంకా అందుకే స్పూన్ అయితేనే కలుపుతున్నాను. మా చిన్నుకి ఏమని చెప్పానంటే పింక్ రైస్ అని చెప్పాను. మనం ఇప్పుడు లెమన్ రైసు, మ్యాంగో రైస్ చేసినప్పుడు కొంచెం కలర్ ఎల్లో కలర్లో ఉంటుంది కదా, అట్లానే బీట్రూట్ అని చెప్పకుండా పింక్ రైస్ చెప్పాను అని చెప్పేసి ఇంకా కలిపి ఇస్తున్నాను. అయితే ఆల్రెడీ కిచెన్లోకి అయితే వచ్చి చూసుకొని వెళ్ళాడు. ఏంటి మమ్మీ ఇట్లా పింక్ కలర్లో ఉందంటే పింక్ రైస్ అని చెప్పాను అనమాట. అంటే తను తింటాడో లేదో అని అలా చెప్పాను. ఇంకా దాంట్లో కొంచెం సాల్ట్ అయితే తక్కువ అనిపిస్తే సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసి ఒకసారి అయితే టేస్ట్ చేశాను. సాల్ట్ అయితే సరిపోయింది. ఇంకా మీలో బీట్రూట్ పచ్చడి చేయడం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ప్లస్ ఎవరికైనా ఈ పచ్చడి కావాలంటే నాకు కామెంట్లో మీ ఒపీనియన్ తెలియజేస్తే నేను బీట్రూట్ పచ్చడి అయితే చేసి వీడియో అయితే పెడతాను. చూడండి, మంచి పింక్ కలర్లో కలర్ఫుల్గా మంచిగా ఉంది. ఇంకా మా చిన్నకైతే ఇచ్చేసి వచ్చాను. నెక్స్ట్ మా నాన్నకి కూడా కలుపుతున్నాను. ఇంకా మా నాన్నకి కూడా వేసాను కదా, అందులో కూడా సాల్ట్ తక్కువైంది. సాల్ట్ తక్కువగా ఉంటే మళ్ళీ సాల్ట్ అయితే ఇట్లా వేసి స్పూన్తో అయితే కలుపుతున్నాను. ఇంకా చేత్తో కలపాలంటే అన్నం వేడివేడిగా ఉంది కదా, చేయి కాలుతుంది అనేసి స్పూన్తోనే కలుపుతున్నాను. ఇంకా కొంచెం ఏంటంటే గురువారం రోజు వర్షం బాగానే పడింది, కొంచెం ఎండ తీవ్రత అయితే తగ్గిందనే చెప్పాలి. కాకపోతే ఏంటంటే మూగొబ్బ అంటారు కదా, మూగొబ్బ అయితే బాగా ఉందండి. ఇంకా కిచెన్లోకి వస్తే ఇట్లా చెమటలు అయితే ఇట్లా కారిపోతున్నాయి. డైలీ 2 టైమ్స్ కన్నా ఎక్కువసార్లు స్నానం చేస్తున్నామండి. ఎందుకంటే ఈ ఉక్కపోత భరించలేక 3 టైమ్స్ అట్లా స్నానం చేయాల్సి వస్తుంది. ఎక్కువసార్లు స్నానం చేసినా నీరసంగానే అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇలా డిన్నర్ చేసిన తర్వాత గిన్నెలని క్లీన్ చేసి ఇంకా స్నానం చేసి అయితే రావాలి. ఇంకా మా నాన్నకి కూడా కల్పిస్తున్నాను. కొంచెం రైస్ చల్లారినట్లు అనిపిస్తే ఇంకా చేయి పెట్టి కలిపాను. మా నాన్నని అడిగితే ఇంకా నాకైతే అసలు ఇష్టం ఉండదని చెప్పారు. కానీ ఒకసారి టేస్ట్ చేసి చెప్పు, తిన్న తర్వాతనే కదా బాగున్నది బాగోలేదని చెప్పేది అని చెప్తే, సరే కలిపి నాకు అని చెప్తే ఇంకా కిచెన్లోకి వచ్చి కలిపి ఇచ్చేస్తే తను తింటాడు. ఇంకా ఒకసారి సాల్ట్ వేసాను కదా, సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ చెక్ చేశాను కానీ సాల్ట్ అయితే కొంచెం చప్పగానే అంది. నేనేందంటే ఒకసారి షాక్ తిన్నాను అనమాట. సాల్ట్ ఒకసారి సడన్గా వేసి మళ్ళీ అది అంతా ఉప్పు ఉప్పుగా ఉండి ఇంకా తినలేకపోయా. ఏంటంటే ఉగ్గాని చేశాను ఓ రోజు, సడన్గా పడిపోయింది అనమాట. ఇంకా అప్పటి నుంచి కొంచెం భయం అనమాట. సాల్ట్ తక్కువైనా పర్వాలేదు కానీ ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది కదా, అందుకే చూసే వేస్తున్నాను సాల్ట్. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసి కలిపి మా నాన్నకి కూడా ఇంకా మొత్తం కలిపి స్పూన్ వేసి ఇచ్చి వచ్చేసాను. ఇంకా నేను కూడా పెట్టుకుంటున్నాను. ఇంకా మిగతా పచ్చడి ఉంది కదా, ఇంకా అందులో అయితే సాల్ట్ యాడ్ చేశాను. ఇంకా వాళ్ళిద్దరు కలిపి ఇచ్చిన తర్వాత నేను కూడా పెట్టుకొని తినేసాను. పచ్చడి అయితే సూపర్ టేస్ట్గా ఉంది. కాకపోతే కలర్ చూస్తే తినాలనిపించదండి మనకైనా పెద్దలకైనా పిల్లలకైనా. ఇంకా కలరు అంటే చూస్తేనే కొంచెం భయం అనిపిస్తుంది అనమాట. పింక్ కలర్లో బ్లడ్ కలర్లో ఉంటుంది కదా, కొంచెం భయం అనిపిస్తుంది. ఇంకా అలాంటి ఫీలింగ్ ఏం పెట్టుకోకుండా మనం కర్రీ తింటున్నట్లే తినేయాలి. ఇంకా గిన్నెలో కొంచెం అన్నం ఉంటే ఆ అన్నం కూడా నేను పెట్టేసుకున్నాను. మళ్ళీ కొంచెం ఒక ముద్ద రైస్ అయితే మిగులుస్తానండి. ఆఫ్టర్నూన్ అయినా నైట్ అయినా కొంచెం ఒక ముద్ద రైస్ మిగిల్చి కొంచెం కర్రీ కూడా అందులో కలిపి ఒక గిన్నెలో పెట్టేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇక్కడ మీకు వీడియోలో ఒక బిట్ అయితే కట్ అయిందండి. నేను తీసి పక్కన పెట్టిన, అంటే రైస్ అను కర్రీ కొంచెం తీసి పక్కన పెట్టాను, ఆ బిట్ కట్ అయిందనమాట. ఇంకా మొత్తం తినేసానని అనుకోవచ్చు మీరు, అందుకని ముందుగానే చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను కూడా తినేసాను. పచ్చడి అయితే సూపర్ టేస్ట్గా ఉంది. ఇంకా మా చిన్ను కూడా ఇదేం రైస్ మమ్మీ ఇట్లా పింక్ కలర్లో ఉంది, చూస్తేనే భయం వేస్తుంది అంటే, మనం లెమన్ రైస్ మ్యాంగో రైస్ ఎలా తింటాం, ఎల్లో కలర్లో ఉంది, దాన్ని చూసి భయపడుతున్నామా? ఏం భయపడట్లేదు కదా, ఇది కూడా ఒక రకమైన ఫుడ్ అనమాట అని చెప్పేసి ఇచ్చాను. ఇంకా తనేమో తింటూ ఉన్నాడు. ఇంకా మిగతా పచ్చడి అయితే డిష్ అవుట్ చేశానండి. అయితే ఈరోజు కొంచెం బయటికి వెళ్దాం అనుకున్నాను, అందుకే 5K అది బీట్రూట్ పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. మా నాన్న వచ్చిన తర్వాత వీలుంటే వెళ్దామనేసి ఇంకా 5కే అట్లా కిచెన్లోకి వచ్చి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. రైస్ అయితే ఇంకా కొంచెం లేట్గానే కుక్ చేశానండి. ఇంకా దాన్ని డిష్ అవుట్ చేశాను. ఇంకా నేను తిన్న తర్వాత ఇంకా మేము ముగ్గురం పెరుగు తింటాం అనమాట. కర్డ్ రైస్ అయితే కొంచెం తక్కువ. ఇంకా కర్డ్ని అయితే బౌల్లో వేసుకొని అందులో సాల్ట్ వేసుకొని తింటాము. మా నాన్నకి మా చిన్నకి ఇద్దరికి ఇచ్చేసి వచ్చాను. అన్నం పెట్టగానే ఇంకా కర్డ్ కూడా ఒక బౌల్లో వేసి స్పూన్ వేసి సాల్ట్ వేసి కలిపి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా రైస్ తినగానే వాళ్ళు కర్డ్ కూడా తినేస్తారు. ఇంకా నేను కూడా తినేసాను. కర్డ్ అవన్నీ తినేసి షింక్లో వేసి గిన్నెలని కూడా క్లీన్ చేసి ఇంకా నెట్ బాస్కెట్లు అయితే వేసాను. ఇది సాటర్డే రోజు నైట్ అండి. సాటర్డే రోజు ఎర్లీగానే కుక్ చేశాను. 6కి అట్లా కిచెన్లోకి వెళ్ళి క్యారెట్ పులుసు రైస్ అయితే కుక్ చేశాను. మా నాన్న రాగానే డ్యూటీ నుంచి ఇంకా వస్తాడు కదా, రాగానే ఇంకా తను ఫ్రెష్ అయిన తర్వాత బయటికి వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొద్దామనేసి ఎర్లీగానే కుక్ చేశానండి. మా నాన్న కూడా వచ్చేసారు. మా నాన్న వచ్చేలోపు ఇంకా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా 7 కూడా కాలేదులేండి, 6:45 అట్లా అయిందేమో. బయటికి వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా ఇంట్లో ఫ్రూట్స్ ఏమీ లేవు. మాకు దగ్గరలో అయితే ఫ్రూట్ స్టాల్ ఏం లేదండి, కొంచెం దూరంగానే వెళ్ళాలి. ఇంకా అక్కడ మా నాన్న వచ్చిన తర్వాత ముగ్గురం కూడా స్కూటీ మీద వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము. ఒక 5 రకాలేమో తీసుకొచ్చామండి ఫ్రూట్స్. ఇంకా నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే ముందు ఏం చేస్తానంటే ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఎందుకంటే బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ కుకింగ్ స్టార్ట్ చేయాలంటే కొంచెం చిరాగ్గా హెడేక్గా ఉంటుంది కదా. ఇంకా అదంతా నాకు ఇష్టం ఉండదన్నమాట. ముందు ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందు ఇంట్లో కుకింగ్ సెక్షన్ కంప్లీట్ చేసుకుని ఇంకా రెడీ అయ్యి బయటికి వెళ్ళిపోతాము. అప్పుడు వచ్చిన తర్వాత కొంచెం మనం టైర్డ్ అయినా కూడా మనకి ఇబ్బంది ఉండదు. ఇంకా మా చిన్న వచ్చి కెమెరా ముందు తలబెట్టి చూసిపోయాడు. మరి ఎందుకు చూసి వెళ్ళాడో నాకైతే తెలీదు. ఇంకా ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకొచ్చి ఇంకా టేబుల్ మీద అయితే పెట్టేశాను. ఇవన్నీ కూడా సర్దాలి. అయితే కొంచెం కిరాణా నిన్న మర్చిపోయానండి, అది కూడా లిస్ట్ రాసుకున్నాను. కాకపోతే ఫ్రూట్ స్టాల్ రూట్ ఏమో ఒకవైపు, కిరాణా ఏమో మా ఇంటి పక్కనే అనమాట. ఇంకా మళ్ళీ ఆపోజిట్ రూట్ కాబట్టి సరే ఇంకెందుకులే అనేసి ఫ్రూట్సే తీసుకొని వచ్చేసాము. అప్పుడు టైం వచ్చేసరికి 8 అయిందండి. ఇంకా ఫ్రూట్స్ అయితే కర్బూజా తీసుకొచ్చాము, మ్యాంగోస్ తీసుకొచ్చాము, యాపిల్, గ్రేప్స్, బనానా ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చాము. అవన్నీ ఒకసారి చూపిస్తున్నాను. మ్యాంగోస్ వచ్చేసి కేజీ 80 అండి. ఇంకా యాపిల్స్ అయితే 3 చిన్నగా ఉన్నాయండి, 100 రూపీస్కి 3. ఇంకా పాంగ్రనేట్ అంటే దానిమ్మ వచ్చేసేమో 180కి 2 అండి. అంటే కేజీ 360 ఏమో ఉన్నాయండి దానిమ్మ. ఇంకా బనానా అయితే డజను 100 రూపీసు, హాఫ్ డజన్ తీసుకొచ్చాను. ఎందుకంటే ఎక్కువ నిల్వ ఉండట్లేదండి బనానా, ఇంట్లో పెడితే అసలు మగ్గిపోతున్నాయి. ఈరోజు తీసుకొచ్చామనుకోండి, రేపు మార్నింగ్ చూసేసరికి ఇంకా మగ్గి ఒక రకమైన స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా అందుకే హాఫ్ డజన్ తీసుకొచ్చాను. ఇంకా అవన్నీ కూడా సర్దేయాలి. అయితే నైటు అంటే నైట్ కాదండి, ఈవినింగ్ నేను కుకింగ్ సెక్షన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి నెట్ బాస్కెట్లో వేసి ఇంకా నేను స్నానం చేసి రెడీ అయ్యి బయటికి వెళ్ళాము. ఇంకా ఇంట్లోకి వచ్చిన తర్వాత వర్క్ అయితే ఏం లేదండి. రాగానే కొద్దిసేపు రెస్ట్ తీసుకొని 8:30కి అట్లా డిన్నర్ అయితే స్టార్ట్ చేసాము. డిన్నర్ అంతా తినేసి మళ్ళీ గిన్నెలని తోమి నెట్ బాస్కెట్లో వేసి ఇంకా నేను నిన్న ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాను, ఎలాస్టిక్ కావాలనేసి వెళ్ళాను. ఇంకా 5 మీటర్ల ఎలాస్టిక్ అయితే తీసుకొచ్చానండి. మా చిన్న డ్రెస్సెస్ ఉన్నాయి, కింద పైజామాలు ఉంటాయి కదా, ఆ పైజామాకి ఎలాస్టిక్ అయితే చాలా లూజ్ అయిపోయాయి. ఇంకా తీసుకొద్దాము అంటే మా నాన్న అందుబాటులో ఉండట్లేదు. ఇంకా ఈరోజు ఉన్నాడు కాబట్టి తనతో ఇంకా ఫ్రూట్స్ ప్లస్ ఎలాస్టిక్ కూడా తీసుకొచ్చాము. ఇంకా ఒక 5 మీటర్స్ తీసుకొచ్చాను. మీటర్ వచ్చేసి 10 రూపీసు, 5 మీటర్స్ 50 రూపీసు. ఇంకా మొత్తం 6 డ్రెస్సెస్కి ఏమో కింద బాటమ్కి ఇట్లా ఎలాస్టిక్ అయితే ఎక్కించేసాను. ఇంకా డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే 2 ఉన్నాయి, ఒక షార్ట్ ఉన్నది, దానికి ఎక్కించేసాను. ఇంకా ఇవేమో బర్త్డే డ్రెస్సెస్ అనమాట. Last year before last year dresses ఉంటే కింద పైజామాలు ఉంటాయి కదా, వాటికి నాడలు ఉన్నాయి. నాడలు అంటే మీరేమంటారో నాకు తెలియదండి, మేమైతే నాడలు అంటాము, లేదంటే రోప్స్ తాళ్ళు అంటాం కదా, ఆ తాళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా తను కట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, మమ్మీ నాకు ఇట్లా ఈ తాళ్ళు ఈ నాడలు వద్దు, ఇంకా ఎలాస్టిక్ ఎక్కించేసి అని చెప్పాడు. ఇంకా నాకు కూడా అదే అనిపించింది, తను చెప్పకముందే నేను కూడా ఆలోచించాను. ఇంకా తనకి తాళ్ళు సరిగా కట్టుకోవడం రాదనమాట. ఇంకా సరే ఎలాస్టిక్ అయితే ఇట్లా ఎక్కించుకోవచ్చు కదా మంచిగా, ఇంకా అందుకని 5 మీటర్స్ ఎలాస్టిక్ అయితే తీసుకొచ్చాను. సరిపోతుందో లేదో అని కొంచెం డౌట్ పడ్డాను, కానీ ఇంకా ఎక్కించిన తర్వాత కదా తెలిసేది. 6 డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట కింద ప్యాంట్లు. ఇంకా డైలీ వేర్కి అయితే 2 వైట్ కుర్తా పైజామాలు 2 ఉన్నాయన్నమాట వైట్ కలర్లో, వాటికి ఎక్కించేసాను. ఇంకా ఇప్పుడు వేసుకున్న షార్ట్కి కొంచెం ఎలాస్టిక్ లూజ్ అయితే దానికి కూడా ఎక్కించి ఇంకా తనకి ఇచ్చిన తర్వాత మళ్ళీ షార్ట్ వేసుకొని ఇంకా టీవీ చూస్తున్నాడు పడుకొని. ఇంకా నేనేంటంటే టీవీకి వెళ్ళి అయితే షూట్ చేయట్లేదండి. ఒకసారి మొన్న ఈ రీసెంట్గానే ఇంకా టీవీకి వెళ్ళి ఇట్లా షూట్ చేసినప్పుడు అందులో నెట్ఫ్లిక్స్లో ఏదో వెబ్ సిరీస్ వచ్చేసరికి కాపీరైట్ పడింది. అందుకే నాకు టీవీ వైపు చూపించాలంటేనే కొంచెం భయంగా అనిపించింది అనమాట. అందుకే టీవీ వైపు అయితే షూట్ చేయలేదు. డిన్నర్ అంతా అయిపోయింది. ఇంకా ఇంట్లో కిచెన్ వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంక ఈ వర్క్ అయితే చేస్తున్నాను. నేను ఎప్పటి వరకు అప్పుడే చేస్తానండి, ఎందుకంటే అస్సలు పెండింగ్ అయితే ఉంచుకోను. ఎంత చేతకాకపోయినా ఆ రోజు వరకు ఆ రోజు అయితే నేను టైం టేబుల్ ప్రకారం అట్లా చేసుకోవాల్సిందే. ఎప్పుడు చేసినా నేనే కాబట్టి వర్క్ అయితే అసలు పెండింగ్లో పెట్టనండి. ఎంత నైట్ అయినా సరే ఆ వర్క్ చేసుకొని నిద్రపోతాను. ఇంకా ఇటు నార్త్ సైడ్ డోర్ ఉంది కదా, ఆ డోర్ దగ్గర కొంచెం చల్లగాలి వస్తుందని ఇంకా అక్కడ చైర్ వేసుకొని టీవీ చూసుకుంటూ ఈ వర్క్ అయితే చేస్తున్నాను. మా చిన్నునేమో రేపు చేసుకోవచ్చు కదా మమ్మీ, ఇప్పుడు టీవీ చూడొచ్చుగా అంటే, ఇంకా నా వర్క్ నేను చేసుకుంటున్నాను కదా డాడీ, నీతో పాటు నేను టీవీ చూస్తున్నాను, నా వర్క్ నేను చేసుకుంటూ టీవీ చూస్తున్నాను, రెండు పనులు అయిపోతాయి కదా. ఎట్లాగో నైట్ టైంలో ఇంకా నాకైతే వర్క్ ఏం లేదు కిచెన్లో. రేపు మార్నింగ్ టిఫిన్కి కుకింగ్ సెక్షన్కి అన్నీ కూడా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే నైట్ డిన్నర్ చేసేటప్పుడే రేపటి కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఇంకా డిన్నర్ కావాల్సిన డిన్నర్ ప్రిపేర్ చేసి పెట్టేస్తానమాట. కాబట్టి నాకు ఇంకా వర్క్ ఉండదు. ఇంకా సరే ఖాళీగా ఉండడం ఎందుకని టీవీ చూసుకుంటేనే ఈ వర్క్ అయితే చేస్తున్నాను. లేడీస్కి అయితే ఇంట్లో ఉండే లేడీస్కి కొద్దో గొప్ప పని వచ్చి ఉండాలండి. అన్ని పనులు కూడా తెలిసి ఉండాలి. మనకి రాదు చేత కాదు అని అనుకోవద్దు. మనం ట్రై చేస్తేనే కదా ఏదైనా వర్క్ వచ్చేది. ట్రై చేయకుండా నాకు రాదు అంటే ఎలా వస్తుంది? మనం ట్రై చేయాలి. ఇంకా నేనైతే అన్ని పనులు మ్యాక్సిమం 99.99% అయితే నేనే చేసుకుంటానండి. ఎందుకంటే నేను ఒకరి మీద డిపెండ్ అయి ఉండాలంటే నాకు ఎందుకో నచ్చదు. నా పని నేనే చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ పైజామాలకైతే ఎక్కించాను. ఇప్పుడు ఇది ఉన్నచ్చు కదా, బిఫోర్ లాస్ట్ ఇయర్ బర్త్డేకి 2 డ్రెస్సులు తీసుకున్నాము. ఆ డ్రెస్ ఆ బర్త్డే రోజే వేసాడండి, ఇంతవరకు వేయలేదు. కొంచెం పెద్దగా ఉంది డ్రెస్సు. ఈ ప్యాంట్ అయితే నాకు కూడా ఎక్కువైద్ది అనమాట, అంత పెద్ద సైజు. కాకపోతే లెగ్స్ దగ్గర అయితే ఇట్లా ఫోల్డ్ చేసి పెడతాం కదా, ఇంకా కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. లేకపోతే బార్ అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. ఇంకా అంటే పిల్లలు ఎదిగే పిల్లలు కాబట్టి నేను కొంచెం పెద్ద సైజే తీసుకుంటాను. మళ్ళీ అంత 2000 3000 పెట్టి కుర్తా పైజామాలు తీసుకుంటాము. ఇంకా చిన్నగా తీసుకుంటే అది 1 ఇయర్కి వచ్చేసరికి ఆ 2-3 వేలు వేస్ట్ అన్నట్టే కదా. కాబట్టి కొంచెం బిగ్ సైజే తీసుకుంటాను. ఇంకా దీనికి ఎలాస్టిక్ కూడా ఎక్కించేసి జస్ట్ మూడైతే వేసాను. ఇప్పుడైతే తను ఈజీగా డ్రెస్ అయితే వేసుకోవచ్చు. ఇంకా వీటికన్నిటికి కూడా ఇంకా నాడలు ఉంటే తీసేసాను. ఇంకా రెండేమో లాస్ట్ ఇయర్ బర్త్డేకి తీసుకున్నాను అనమాట. ఒకటేమో ప్యాంట్ షర్ట్ తీసుకున్నాను. కోట్ వచ్చేస్తుంది చూడండి, కోట్ వచ్చే pant shirt, jean pant type అదొకటి. ఇంక ఇప్పుడేమో దీని మీద శిల్పారామం వెళ్ళినప్పుడు పైన నెమలి పింఛం కలరు, కృష్ణ బ్లూ కలర్ అంటారు కదా, కృష్ణ బ్లూ కలరు పై టాప్ వచ్చేసింది. ఇంకా దానికైతే ఎలాస్టిక్ ఎక్కిస్తున్నాను. అయితే 5 మీటర్స్ సరిపోతుందో లేదని డౌట్ వచ్చింది నాకు, భయం వేసింది, మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ వెళ్ళాలి కదా అని. కాకపోతే మంచిగా సరిపోయిందండి. కరెక్ట్గా 1 మీటర్ మిగిలిందండి, 1 మీటర్ ఎలాస్టిక్ అయితే మిగిలింది. ఇంకా చూడాలి ఇంకేమైనా అంటే పైజామాలకి ఇట్లా షార్ట్స్కి ఏమైనా ఎక్కించేవి ఉంటే చూసి ఎక్కించాలి. మ్యాక్సిమం అయితే చూసి ఎక్కించాను. మా చిన్న డ్రెస్సెస్కి అయితే 6కి అయితే ఎక్కించేసాను. ఇంకా దీనికి ఎక్కించేటప్పుడు కొంచెం రివర్స్లో ఎక్కించడం వల్ల మిడిల్ పార్ట్లో కొంచెం అది ఎక్కలేదండి ఎలాస్టిక్. మళ్ళీ దాన్ని అంటే రాంగ్ డైరెక్షన్లో ఎక్కించానేమో అని కానీ మొత్తం ఎలాస్టిక్ బయటికి తీసి మళ్ళీ ఎక్కించాను. దానికి ఆపోజిట్లో ఎక్కిస్తే మంచిగా ఎక్కింది. అదే చూపిస్తున్నాను మీకు. ఈ సమ్మర్లో అయితే ఇలా గడిచిపోతుంది. సమ్మర్ వచ్చిన కాంచి బిజీ బిజీ వర్క్ అయిపోయిందండి. ఇంకా నార్మల్ డేస్లో అయినా వర్క్ కొంచెం తక్కువగా ఉన్నట్లు అనిపించింది నాకు ఈ సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి. అంటే మా చిన్నకి హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఇంకా హెవీ వర్క్ అనే చెప్పాలి. ఇంకా సమ్మర్ వచ్చేసరికి ఏంటంటే మనం స్పెషల్గా డ్రింక్స్ తయారు చేయడము ఇంకా అవి ఉంటాయి కదా.
దానివల్ల వర్క్ టెన్షన్ కూడా ఎక్కువైంది. సమ్మర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేంది వడియాలు పెట్టడం, ఇంకా వాటితోనే వర్క్ సరిపోతుంది. మీరు ఈ సమ్మర్లో ఏం వడియాలు ప్రిపేర్ చేశారో కామెంట్లో షేర్ చేయండి. మీరు ఈ సమ్మర్ హాలిడేస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కూడా కామెంట్లో షేర్ చేయండి. నేనైతే ఇంకా ఇంట్లోనే ఉంటూ నా వర్క్ అయితే నేను చేసుకుంటున్నానండి. ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా ఇంకా ఈ ఎండలకి భయపడి వెళ్ళలేకపోయాను. చూస్తా ఈ మంత్ ఎండింగ్లో కల్లా ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే వెళ్తాము. ఈసారి అయితే వండరండి, అసలు ఎక్కడికి కూడా టూర్లకు కానీ ఇంకా ఎక్కడ చుట్టాల ఇంటికి కానీ ఎక్కడికి కూడా వెళ్ళలేదు. ఎక్కువ సమ్మర్ వచ్చిందంటే టూర్లకు ప్లాన్ చేసుకుంటాం, కానీ ఈసారి ఎండలు ఇంకా ఎక్కువగా ఉండడం వల్ల టూర్లకు కూడా ప్లాన్ చేసుకోలేదండి. ఇంకొక విషయం అండి, నా వీడియోస్ నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు మరికొన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్లో కూడా షేర్ చేయండి. నెక్స్ట్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ఎలాస్టిక్లు కూడా అన్నీ మా పైజామాలకైతే ఎక్కించేసాను. ఇంకా మా చిన్ను బట్టలు ఉంటాయి కదా, ఆ బట్టల దగ్గర అయితే సర్దేయాలి. అంతేనండి. ఇక్కడ ఎలాస్టిక్ చూపిస్తాను చూడండి, కరెక్ట్గా 1 మీటర్ మిగిలింది. ఇంకా దేనికైనా పనికొస్తుందేమో చూడాలి. కొన్ని నా లెగ్గింగ్స్ కూడా ఎలాస్టిక్ అయితే లూజ్ అయ్యింది. ఇంకా అవి పాత లూజ్ అయిన ఎలాస్టిక్ తీసేసి ఇది కూడా ఎక్కించేస్తే ఇంకా నాయి కూడా కొంచెం రెడీ అయినట్టే. నెక్స్ట్ ఇక్కడ బట్టలు అయితే ఇంకా మా చిన్నవి ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా మడత పెట్టేసి ఇంకా బీరువాలు అయితే పెట్టేయాలి. ఇవి రెగ్యులర్గా వేసే డ్రెస్సులు కాదండి, పార్టీ వేర్ వేసుకునే డ్రెస్సులు. సరే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు.